ఈరోజు మా ఊరిలో దేవాలయానికి భూమి పూజ జరిగింది. ఆ భూమి పూజకి వాస్తు పురుషుణ్ణి ఆవాహించారు, ఆహ్వానించారు. వాస్తు పురుషుడు ఎలా ఉంటాడు, ఏ స్థానంలో ఉంటాడు అనేది అన్ని పంతులు గారు వివరంగా వివరించాడు. అదన్నీ వీడియోలో వచ్చింది, చూసి లైక్ చేయండి. మీరు ఎప్పుడన్నా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి. వాస్తు పురుషుడు మనం గృహప్రవేశం చేసినప్పుడు చేసేది వాస్తు పూజ మాత్రమే. కానీ ఇప్పుడు వాస్తు పురుషుడు ఎలా ఉంటాడు, ఆయన ఏ ఏ స్థానాల్లో ఏ ఏ దేవతలు ఉంటారు అనేది పూర్తిగా పంతులు గారు వివరించారు. అవన్నీ ఇప్పుడు మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.
వాస్తు పురుషుడు ఆకారము ఈ రకంగా ఉంటుంది. ఎక్కడ పూజ జరిగినా వాస్తు పూజ జరుగుతారా జరిగిద్ది. అవి కలశ రూపంలో మాత్రమే మంత్రాలు ఆవాహి మన ఇంట్లో ఉన్న
నిన్న మనం నిన్న ఫంక్షన్ వాళ్ళు చెప్పారు, మీ చుట్టాలు వచ్చారుగా ఎన్నికల.
వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి.
నిన్న.
మా సడ్డుగుడు కూతురు పెళ్లిగా నిన్న ఆడ పోయా.
వాస్తు స్వామి అనుగ్రహం అందరికీ లభించిద్ది. ఒక్కసారి అందరు దర్శించుకోండి. ఇంట్లో వాస్తు దోషాలు ఏ ఉన్నా కానీ తొలగిపోతాయి. మనసులో స్మరించుకోండి, ఆయన్ని మనసారా దర్శించుకోండి. వాస్తు పురుషుడు ఏ ఏ స్థానంలో ఉంటాడనేది మరొక వీడియోలో తెలియజేస్తాడు పంతులు గారు. అది మీకు పెడతాను, అందరూ చూసి షేర్ చేయండి.
అక్షింతలు పడేస్తున్నారు.